రైతు సంక్షేమే ధ్యేయంగా AP ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని సీఎం చంద్రబాబు అన్నారు. ఏ ఒక్క రైతు అధైర్యపడవద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దని చంద్రబాబు కోరారు. ఇక తుఫాన్తో నష్టపోయిన రైతులను ఆదుకుంటామన్నారు. ఆచార్య ఎన్జీ రంగా నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి పాల్గొని ముఖ్య అతిథిగా ప్రసంగించారు. పంటలకు గిట్టుబాటు ధర వచ్చేలా చర్యలు తీసుకున్నామన్న చంద్రబాబు సాగునీటి సరఫరాకు ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. కరువును శాశ్వతంగా నివారించేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు సీఎం.
అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చాం, అదనంగా ఇచ్చాం. పొగాకు రెండు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని ఆదుకున్నాం. కోకోకి పద్నాలుగు కోట్లు ఇచ్చాం. కాఫీకి యాభై కేజీలు చొప్పున ఎకరానికి ఐదు వేల రూపాయలు, మిర్చికి నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. రాష్ట్రంలో కూడా రైతాంగం మారాల్సిన అవసరం ఉంది. ఆ మార్పు కోసమే రాయలసీమను ఒక హార్టికల్చర్ హబ్గా, కోస్టల్ ఆంధ్రప్రదేశ్ని ఒక అక్వాకల్చర్ హబ్గా, వాణిజ్య పంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రపంచంలో మారిన ఆహారపు అలవాట్ల ప్రకారం మనం కూడా పంటల మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మనం ఒకసారి ఆలోచిస్తే మనం పండించిన పంట.